Welcome to Vision five T V. ఎందుకు విడిపోయారో ఏమో కానీ నాగ చైతన్య సమంతల జోడీ మాత్రం భలే క్యూట్గా ఉండేది. కొన్నేళ్ళు రిలేషన్లో ఉన్న ఈ రొమాంటిక్ జంట పెళ్లి కూడా అంగరంగ వైభవంగా చేసుకున్నారు. వీరి పెళ్లికి ఇండస్ట్రీ మొత్తం తరలి వెళ్ళింది. ఆ వెళ్ళిన వాళ్ళ దిష్టి తగిలిందో లేదంటే దురదృష్టితో ఆలోచించి నిర్ణయం తీసుకున్నారో ఏమో కానీ పెళ్ళైన కొన్నాళ్ళకే సమంత నాగ చైతన్య విడిపోయారు. రెండు వేల పదిలో వచ్చిన ఏం మాయ చేసావే సినిమాతో మొదలైన వీరి పరిచయం ప్రేమగా మారి ఏడేళ్ల పాటు సాగి రెండు వేల పదిహేడు అక్టోబర్ ఆరున గోవాలో పెళ్లి చేసుకున్నారు. సరిగ్గా నాలుగో వార్షికోత్సవం జరుపుకోవడానికి నాలుగు రోజుల ముందే అంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ రెండున తాము విడిపోతున్నట్టుగా అఫీషియల్గానే ప్రకటించారు. నిజానికి అప్పటికే చాలాసార్లు సమంత నాగ చైతన్య విడిపోయినట్టుగా పుకార్లు చాలానే వచ్చాయి. అయితే హాట్ కపుల్ కాబట్టి అలాంటి పుకార్లు మామూలే అని అంతా అనుకున్నారు. ఓసారి సమంత తిరుమల వెళ్ళినప్పుడు ఓ విలేకరి అత్యుత్సాహాన్ని ఆపుకోలేక నాగ చైతన్యతో విడిపోతున్నారంట కదా అనేది నిజమా అని అడిగారు. దాంతో సమంత ఎక్కడున్నాం, ఏం మాట్లాడుతున్నావు, గుడికి వచ్చి అలాంటివి అడగొచ్చా, బుద్ధి లేదా అని కాస్త ఘాటుగానే సమాధానమిచ్చింది. ఆ తరువాత కొన్నేళ్ళకే వీరిద్దరూ విడిపోయినట్టుగా సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోకుండా ఒకరిని ఒకరు గౌరవించుకుంటూనే విడిపోతున్న విషయాన్ని తెలియజెప్పారు. ఆ తర్వాత సమంత అనారోగ్యం పాలు కావడంతో ఛానల్ స్క్రీన్పై కనిపించలేదు. అయితే విడిపోవడం అనేది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం అయినా సోషల్ మీడియాలో మాత్రం నింద భరించేది మాత్రం సమంతనే. నాగ చైతన్యకి అన్యాయం చేసింది, అది చేసింది, ఇది చేసింది అంటూ ఓ రేంజ్లో ట్రోల్ చేశారు. మా జీవితంలో మేము ముందుకు వెళ్లేందుకు మాకు అవసరమైన ప్రైవసీ ఇవ్వండి, సమంతతో చాలా ఏళ్ళుగా బంధం ఉంది, ఆ బంధం ఇంకా కొనసాగుతూనే ఉంటుందని ఆశిస్తున్నా అంటూ నాగ చైతన్య చెప్పినా కూడా వీరి విడాకుల ఇష్యూలో మాత్రం టార్గెట్ అయింది సమంతనే. ఒక నింద మగాడిపై పడితే పెద్దగా పట్టింపు ఉండదు, అదే ఆడదానిపై పడితే లోకం మొత్తం నిందిస్తున్నట్టే ఉంటుంది. వాళ్ళిద్దరు పరస్పర అంగీకారంతో వివాహాన్ని రద్దు చేసుకున్నా కూడా సమంతని మాత్రంలా కాకుల్లా పొడిచారు, పొడుస్తున్నారు, పొడుస్తూనే ఉన్నారు. నిజా నిజాలేంటో ఎవరికీ తెలియదు. వాళ్ళిద్దరి మధ్య ఏమైందో, నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో ఆ ఇద్దరికీ తెలుసు. కానీ ఆ విషయంలో వాళ్ళు బయటపడలేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం సమంత చేయకూడని తప్పు చేసినట్టుగానే చూపించారు. సమంత ఫ్యాన్స్ అయితే నాగ చైతన్య తప్పు అని కౌంటర్లు ఇచ్చేశారు. ఈ పరిణామ క్రమంలో నాగ చైతన్య సమంతలు విడిపోవడానికి కారణం శోభిత ధూళిపాల అనే హీరోయిన్ కారణం అంటూ అప్పట్లోనే చర్చ జరిచింది. మోడల్ హీరోయిన్ అయిన శోభితతో నాగ చైతన్య పెట్టుకున్న ఎఫ్ఐఆర్ఏ నా సమంత నాగ చైతన్య విడిపోవడానికి కారణం అంటూ టాక్ నడిచింది. అయితే నాగ చైతన్య శోభిత ధూళిపాలతో కలిసిన ఫారెన్ ట్రిప్పులు వేయడం, వీళ్ళిద్దరు క్లోజ్గా ఉన్న ఫోటోలు బయటకు రావడంతో వీరి మధ్య ప్రేమ నిజమే అని గాసిప్పులు వినిపించాయి. అయితే నిప్పు లేనిదే పొగరాదుగా అన్నట్టుగా ఈ పుకార్లన్నింటినీ నిజం చేస్తూ నాగ చైతన్య శోభిత పెళ్లికి రెడీ అయ్యారు. నేడు ఆగస్టు ఎనిమిదిన వీరి వివాహ నిశ్చితార్థం అనే వార్త సోషల్ మీడియాలో గుప్పుమంది. ఇరు కుటుంబాలు కలుసుకోవడం, మాట్లాడుకోవడం, ఓకే చెప్పుకోవడంతో ఈ నిశ్చితార్థ వేడుకల్లో అక్కినేని వారి ఇల్లు ముస్తాబయింది. ఇక మామ నాగార్జున కొత్త కోడల్ని పరిచయం చేస్తూ ఫోటోలు కూడా పెట్టి చేయి శోభిత పెళ్లి అధికారికంగా ప్రకటించారు. అయితే ఇప్పుడు నాగ చైతన్య శోభితను పెళ్లి చేసుకోవడంతో సమంత ప్రస్తావన అనివార్యం అయింది. ముందుగా నాగ చైతన్య పెళ్లి చేసుకున్నాడు కాబట్టి సరిపోయింది. కానీ అదే సమంత వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే చేసుకుందనే అనుకుందాం. ఈ పాటికి సమంతని ఉరికమ్మ ఎక్కించేసేవారు ట్రోలర్స్. ఆమె ఏదో చేయకూడని తప్పు చేసినట్టుగా నాగ చైతన్యపై జాలి చూపిస్తూ తెగ పోస్టులు కనిపించేవి. మరోసారి పురుషాధిపత్యాన్ని కళ్ళకి కట్టేశారు. కానీ ఇప్పుడు పెళ్లి కాబోతున్నది నాగ చైతన్య కాబట్టి సమంత బతికిపోయినట్టే. ఎనీవే, కొత్త జంటకు శుభాకాంక్షలు.